శ్రీ గురుభ్యో నమః. ఓం ఆంజనేయాయ నమః. ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవాలయము ఊరుకొండపేట బ్రహ్మోత్సవంలో ప్రతి సంవత్సరము ఊరుకొండపేట ఆంజనేయ స్వామి సన్నిధిలో బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు పుష్యమాసము చివరి వారం. ఈ సంవత్సరము పుష్యమాసము జనవరి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి మాఘమాసము ఫిబ్రవరి ఐదు రెండు రెండు వేల ఇరవై రెండు వరకు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. మరి ఈ బ్రహ్మోత్సవాలు శనివారం నుండి శనివారం వరకు అంగరంగ వైభవం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మరి శనివారము ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై రెండు నుండి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై రెండు వరకు వారం రోజుల పాటు స్వామివారి కార్యక్రమాలు, బ్రహ్మోత్సవములు, జాతర జరుగుతుంది.
ఉత్సవాలు జరిపేరమ్మా ఉరుగొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
ఉత్సవాలు జరిపేరమ్మా ఉరుకొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
పిలిచినాను తలచినా వెన్నంటి ఉండే ఆ మారుతి,
పిలిచినాను తలచిన వెన్నంటి ఉండే ఆ మారుతి.
వరములు కురిపించేనయ్యా వాయున. అదియే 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 అంజన్న సన్నిధి, ఇదియే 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 భక్తులకు పెన్నిది.
అదియే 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 అంజన్న సన్నిధి, ఇదియే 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 భక్తులకు పెన్నిది.
ఉత్సవాలు జరిపేరమ్మా ఉరుగొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
మొదటి రోజు బ్రహ్మ స్వామివారి కార్యక్రమము ప్రారంభము ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు మరి ఊరుకొండపేట అర్చకుల స్వామివారి గృహము నుండి ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహము పల్లకిలో, తర్వాత భజనా కార్యక్రమాలతోని కొలాటాలతోని స్వామివారి పూజ చేసుకొని స్వామివారి అర్చక గృహం నుండి ఊరుకొండపేట గ్రామం నుండి ఆంజనేయ స్వామి ఆలయ ప్రవేశము, తర్వాత మూల విరాట్ అయినటువంటి ఆంజనేయ స్వామికి అభిషేక కార్యక్రమము, తర్వాత ధ్వజారోహణ, పన్నెండు గంటలకు స్వామి చుట్టూ శకటోత్సవములు, బండ్లు తిరగడము, పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అంగరంగ వైభవంగా భక్తులందరూ కూడా ఉన్నటువంటి బండ్లను దాంట్లను అలంకరణ చేసుకొని మరి బండ్లు, ట్రాక్టర్లు, మోటార్ సైకిళ్ళు, తర్వాత ఈ యొక్క రంగరంగ వైభవంగా బండ్లు శకటోత్సవ కార్యక్రమము ప్రారంభించబడుతుంది. ఇక ఆదివారం రోజు యథాప్రకారంగా స్వామివారి అర్చన కార్యక్రమాలు, స్వామివారి అభిషేకములు. సోమవారం రోజు రాత్రి తెల్లవారితే సోమవారం అన్నట్టు రథోత్సవ కార్యక్రమం. సోమవారం రాత్రి ఆంజనేయ స్వామి ఆలయంలో భజన కార్యక్రమం, అఖండంగా భజన కార్యక్రమము. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారికి అభిషేక కార్యక్రమం చేసుకొని మూల విరాట్ అయినటువంటి ఆంజనేయ స్వామిని మరి భజనతోని పల్లకిలో వేసుకొని పల్లకిలో కూర్చుండబెట్టుకొని స్వామివారి చుట్టూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని రథోత్సవం పైన కూర్చోబెట్టడం జరుగుతుంది. రథోత్సవం అందు ఇక్కడ ముఖ్యంగా Urukondapeta జాతరలో రథోత్సవం అంటే చాలా బ్రహ్మాండమైనటువంటి అంగరంగ వైభవమైనటువంటి హైదరాబాదు, రంగారెడ్డి, నల్గొండ, ఇక్కడ మహబూబ్ నగరు, జడ్చర్ల, షాద్నగర్, నాగర్కర్నూలు చుట్టుపట్ట చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా స్వామివారి రథోత్సవం కనుల విందుగా చూడటానికి ఇక్కడికి విచ్చేసి తండోపతండాలుగా విచ్చేసినటువంటి జనాలు. అందుకే స్వామివారము రథోత్సవం పైన స్వామివారిని తేరు పైన అక్కడ స్వామివారిని ఉంచి స్వామివారి తేరు ముందు అభిషేక కార్యక్రమాలు, మన్యసూక్త కార్యక్రమములు, తర్వాత రథోత్సవం ముందు కుంభం ఉంటుంది. ఈ కుంభం కూడా మరి Urukondapeta ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ఊరుకొండపేట అర్చకుల వారి గృహం నుండి ఆ కుంభమేళాన్ని కుంభాన్ని తీసుకొచ్చి స్వామివారి ముందు రథోత్సవం ముందు పెట్టి ఆ స్వామివారిని రథోత్సవము నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు పూజా కార్యక్రమాలు. తదనంతరము ఇక ఊరుకొండ గ్రామస్తులు, ఊరుకొండపేట గ్రామస్తులు మా దేవుడంటే మా దేవుడని ఇక్కడ తాళ్ళు కట్టుకొని వీళ్ళు వాళ్ళు మా దేవుడని అంగరంగ వైభవంగా భజనలు చేసుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, కోలాటాలు కేరింతలు కొట్టుకుంటూ జై జై అనుకుంటూ స్వామివారిని అక్కడ ఇక్కడ గుంజుకుంటూ స్వామివారి మండపం చుట్టూ తిరిగి స్వామివారి ఆలయం ఎనిమిదిలో ఎనిమిది గంటలకు మళ్ళీ స్వామివారు ఆలయ ప్రవేశం అవుతుంది. తర్వాత మంగళవారము, బుధవారం హరికథ కాలక్షేపము, యథాస్థాన కార్యక్రమాలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఇంకోమిటంటే ప్రతి నిత్యం కూడా ఆంజనేయ స్వామికి తైలాభిషేకము. ఒక బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి ఆభరణాలు ఉంటాయి, వెండి ఆభరణాలు. మొత్తము స్వామికి వెండి ఆభరణాలు పెట్టడం వారం రోజులు ముందు ముందు రోజు శనివారం రోజు పెట్టడము, చివరి శనివారం రోజు స్వామివారి ఆభరణాలు తీయడము. శనివారంతోని చక్రస్థానము పదకొండు గంటలకు స్వామివారి యొక్క వెండి ఆభరణాలు మూల విరాట్ అయినటువంటి ఆంజనేయ స్వామి ఆభరణాలు తీసి స్వామివారిని మళ్ళీ పల్లకిలో ఉత్సవ విగ్రహాన్ని పెట్టుకొని అక్కడ కోనేరు దగ్గరికి పోయి స్వామివారి స్నానం చేయించుకొని చక్రస్నానం చేసుకొని స్వామివారి ఆలయ ప్రవేశమై తిరిగి సాయంత్రం ఏడు గంటలకు మళ్ళా ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో పెట్టుకొని హారతులతోని బంగళారతులతోని భజంత్రితోని స్వామివారి ఊరేగింపుగా స్వామివారి రాత్రి ఒంటి గంటకు అర్చకుల వారి గృహమునకు ఉత్సవ విగ్రహము ప్రవేశించడము. ఇది కార్యక్రమము, బ్రహ్మోత్సవం యొక్క కార్యక్రమాలు.
ദേവാധിരാമ വേദാന്ത രാമ ദേവാ ശ്രീരാമ ദേവാ ശ്രീരാമ. ദാശരഥിയായി ഉലകം മുഴുവനും നിറയുന്ന രാമ രാമ. വില്ലുമമ്പും കൈകളിലേന്തിയ വില്ലാളി വീരനല്ലേ.
ఆదుకోయ Urkonda Anjanna నా దండిగా ఊరుకొండపేట దగ దగలాడంగా ఇంకా దండిగా ఊరుకొండపేట దగ దగలాడంగా ఇంకా దండిగా ఊరుకొండపేట దగ దగలాడంగా సింధూరం ఎత్తుకున్న బాల.
ఉత్సవాలు జరిపేరమ్మా ఊరుకొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
ఉత్సవాలు జరిపేరమ్మా ఊరుకొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
పిలిచినాను తలచినా వెన్నంటి ఉండే ఆ మారుతి,
పిలిచినాను తలచిన వెన్నంటి ఉండే ఆ మారుతి.
వరములు కురిపించేనయ్యా వాయునందను. అదియే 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 అంజన్న సన్నిధి, ఇదియే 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 భక్తులకు పెన్నిది.
అదియే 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 అంజన్న సన్నిధి, ఇదియే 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 భక్తులకు పెన్నిది.
ఉత్సవాలు జరిపేరమ్మా ఊరుకొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
ఉత్సవాలు జరిపేరమ్మా ఊరుకొండపేటలో, సత్యమైన దేవుడమ్మా ఆంజనేయుడు.
పిలిచినాను తలచినా వెన్నంటి ఉండే ఆ మారుతి,
పిలిచినాను తలచిన వెన్నంటి ఉండే ఆ మారుతి.
వరములు కురిపించేనయ్యా వాయునందనుని కోరితే. అదియే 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 అంజన్న సన్నిధి, ఇదియే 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 భక్తులకు పెన్నిది.
ఊరుకొండపేట శ్రీ అభయ ఆంజనేయ స్వామి జాతర ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానున్నది. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని, భక్తులు అందరూ కూడా మాస్కులు ధరించి కరోనా నిబంధనలు పాటించాలని అలాగే దేవాదాయ ధర్మాదాయ అధికారులు మరియు ఆలయ ధర్మకర్తలు జాతర సందర్భంగా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన శనివారం నాడు ఉత్సవ విగ్రహం దేవుడు ఊరుకొండపేట అయ్యగారింటి నుంచి ఊరేగింపుగా దేవాలయం వద్దకు వెళ్తుంది. కావున ఊరుకొండపేట గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయగలరు అని మనవి.
పాహి మాం బుద్ధి దేహి మాం, పాహి మాం బుద్ధి దేహి మాం, త్రాహి మాం కామమోహితం, త్రాహి మాం కామమోహితం. శ్రీ ఆంజనేయ శివశక్తి జాత శ్రిత జనావనపూత శ్రీరామదూత. శ్రీ ఆంజనేయ శివశక్తి జాత శ్రిత జనావనపూత శ్రీరామదూత. పాహి మాం బుద్ధి దేహి మాం, పాహి మాం బుద్ధి దేహి మాం, త్రాహి మాం కామమోహితం, త్రాహి మాం కామమోహితం.
ప్రతి సంవత్సరం పుష్యమాసంలో చివరి శనివారం రోజు ఊరుకొండపేట శ్రీ అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేసినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సౌకర్యంగా అన్ని వసతులు కల్పిస్తూ, అదేవిధంగా ఏ వారం రోజుల పాటు ఈ జాతర జరుగుతూ ఉంటుంది. విచ్చేసినటువంటి భక్తులకు అందరికీ అన్ని సదుపాయాలు కలిగించే విధంగా కృషి చేస్తున్నాము.
భక్తుల కొంగు బంగారమైన శ్రీ ఊరుకొండపేట అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు దాదాపుగా వారం రోజులుగా అంగరంగ వైభవంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ బ్రహ్మోత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా మరియు ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ప్రతి ఏటా విచ్చేయడం జరుగుతున్నది. కాబట్టి గత కరోనా కాలంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అందరికీ ఇక్కడికి రవాణా సౌకర్యం కానీ, మరియు మంచినీటి వసతి కానీ, మరియు మరుగుదొడ్ల సమస్య ఎలాంటిది కాకుండా జరగకుండా, అట్లాగే ఆలయానికి విచ్చేసేటటువంటి భక్తులు ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించి ఆలయానికి అభివృద్ధికి తోడ్పడుతూ ఆలయానికి ఎలాంటి భక్తులు ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే ఆలయ ఆలయానికి సంబంధించి మరికొద్ది రోజుల్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆలయానికి దాతలు పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించవలసిందిగా కోరుచున్నాం.